అందరికీ నమస్కారం, welcome back to Dhriti vlogs. ఈరోజు వచ్చేసి మ్యాంగో కుల్ఫీ ఈరోజు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక మ్యాంగో తీసేసుకొని దాన్ని ఫ్రెష్గా కడిగేసేసుకొని నీట్గా తుడుచుకోవాలి. అండ్ పైన మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా పీల్ వరకు తీసేయాలన్నమాట. పైన వరకు ఏదైతే పైన కట్ చేసామో అది చేసి అలా పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఏదైతే మ్యాంగో ఉందో అది రౌండ్ షేప్లో కట్ చేసేసుకుంటూ ఉంటారు, స్క్వేర్ షేప్లో అంటే ఏదైతే ఉందో పిక్క చుట్టూ కట్టే కట్ చేసేసుకొని. అండ్ చాక్ అనేది సైడ్స్కి కూడా టచ్ అవ్వద్దు, లోపల ఓన్లీ ఏదైతే మనకి మ్యాంగో ఉందో దాని చుట్టూ మాత్రమే రావాలి. సైడ్కి హోల్ పడడం లాంటివి అలాంటివి కూడా అవ్వద్దు అనమాట. అలా అవుతే ఏంటంటే మనం ఏదైతే లిక్విడ్ వేస్తామో అప్పుడు అది మొత్తం సైడ్కి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో అది రాకుండా సైడ్స్కి హోల్ పడకుండా చూసుకుంటూ తీయాలి. చూడండి ఎలా నీట్గా వచ్చేసేయాలన్నమాట కంప్లీట్గా. సో నేనైతే కొంచెం లోపల గుజ్జు కూడా తీసేసాను అనమాట. అండ్ నెక్స్ట్ ప్యాన్ పెట్టేసుకొని మనకి సరిపడ పాలు వేసుకోవాలన్నమాట. ఆ మ్యాంగోలోకి ఎంతైతే సరిపోతాయో అందులో పాలు వేసుకోవాలి. నేనైతే నేనైతే హాఫ్ లీటర్కి కొంచెం తక్కువ తీసుకున్నాను అనమాట పాలు. అండ్ దాంట్లోకి షుగర్ యాడ్ చేసేసుకోవాలి. పాలు మరిగాక కొంచెం లైట్గా పాలు మరిగిపోయాక షుగర్ యాడ్ చేసుకోవాలి. మనకు స్వీట్నెస్ కోసం ఎంత ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం అయినా యాడ్ చేసుకోవచ్చు, యాజ్ పర్ your taste. And మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని పాలంతా మరిగించుకోవాలి. మరిగించుకున్నాక ఏదైతే పాలు ఉన్నాయో ఆ పాలని మనం ఇందులో మ్యాంగో అయితే మనం తీసేసుకున్నామో ఖాళీగా అందులోకి షిఫ్ట్ చేసేసుకోవాలన్నమాట మొత్తం కంప్లీట్గా. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మీరు ఆ మ్యాంగో ఏదైతే ఉందో మనం సైడ్కి తీస్తాం కదా, ఆ ఫ్రూట్ని కూడా కొంచెం మిక్స్లా చేసేసేసుకొని పాలు చల్లారాక యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా అయినా తీసుకోవచ్చు. అండ్ ఇలా మొత్తం షిఫ్ట్ చేసేసుకున్నాక మనం ఏదైతే ఫస్ట్ కట్ చేసుకున్నామో పైన, సో దాంతో క్లోజ్ చేసేసుకోవాలి మ్యాంగోది. అండ్ ఇది వచ్చేసి టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇట్లా ఫ్రోజ్ అవ్వాలన్నమాట, మొత్తం గట్టిగా అయిపోవాలి. అంతా అయిపోయాక దీన్ని మొత్తం పీల్ పైన పొట్టు అంతా కూడా పీల్ చేసేసుకోవాలి ఫ్రోజ్లో ఉన్నప్పుడే. సో అది పీల్ చేసేటప్పుడు కూడా మనకి చాలా కూల్గా ఉంటుంది కదా, సో మనం వన్ మినిట్ వన్ మినిట్ అలా వెయిట్ చేసుకుంటూ మరి పీల్ చేసుకోవాలి. అండ్ తర్వాత మనం మొత్తం కూడా ఇట్లా రౌండ్ షేప్లో కూడా కట్ చేసేసుకోవచ్చు అనమాట. పైన లేయర్ తీసేసేసుకొని లోపల చూసి మీకు ఇట్లా ఫ్రోజ్లా ఉంటుందన్నమాట. సో రౌండ్ రౌండ్ షేప్లో కట్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Let's try it once. And మీకు ఒకవేళ కట్ చేసేటప్పుడు ఏమైనా మనం వాటర్లా అనిపించింటే మళ్ళీ కొద్దిసేపు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తీసుకొని కూడా తినేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Let's try it once. And thank you for watching and please do like, share and subscribe to my channel.